హలో ఫ్రెండ్స్, హైదరాబాద్ అనేది చిరుజల్లులతో వణికిపోతుందని చెప్పొచ్చు. మరి ఈ గత 3 రోజుల నుంచి ఏర్పడినటువంటి తుఫాను వల్ల హైదరాబాద్లో కూడా చిరుజల్లులు కురవటం జరుగుతుంది. హైదరాబాద్ పరిస్థితి మనం చూసినట్లయితే చిన్న చినుకు పడ్డా కానీ రోడ్ల మీదకి వస్తుంటుంది. ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా లేదని మనం ఎన్నో రోజుల నుంచి మనం చెప్తూనే ఉన్నాం. వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఇదే డైలాగ్ మనం వాడటం జరుగుతుంది. కారణం ఎవరంటే పాలకులని చెప్పొచ్చు. ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థ పర్ఫెక్ట్గా లేకపోవడం వల్ల, నీళ్ళు అనేవి నిలవటం వల్ల ఇలా ఇబ్బందికరమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉన్నారు వెహికల్స్ వాళ్ళు. ఫుట్పాత్ పైన నడిచే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వీళ్ళు స్పీడ్గా ప్రయాణం చేస్తున్నటువంటి కార్లు ఆ యొక్క దుర్గంధంగా ఉన్నటువంటి వాటర్ చెందడం వల్ల మీద పడే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చాలా అసౌకర్యంగానే ఉంది. ఎందుకంటే ఇలా స్పీడ్గా ప్రయాణం చేస్తుంటే, ఎందుకంటే డ్రైనేజీ వ్యవస్థ మ్యాన్ హోల్స్ అన్నీ ఓపెన్గా ఉంటాయి కాబట్టి, కొన్ని చోట్ల మ్యాన్ హోల్స్ అనేవి ఓపెన్గా ఉంటాయి కాబట్టి మరి టూ వీలర్స్ వాళ్ళు చాలా ప్రమాదానికి చిక్కుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ వర్షాకాలంలో, వర్షాకాలం కాకపోయినా కానీ వర్షాలు పడ్డ ప్రతిసారి కూడా ఇలానే జరుగుతుంది కాబట్టి మరి కొంచెం నిదానంగా ప్రయాణం చేయవలసిందిగా ప్రయాణికులకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థ అనేది అస్తవ్యస్తంగా ఉండటం వల్లనే ఇలా రోడ్ల మీద నీళ్ళనేవి నిలిచేవి. ఇది ఎక్కడో కాదు, హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి మాదాపూర్. ఎందుకంటే హైటెక్ సిటీ, హైదరాబాద్కి హైటెక్ సిటీ ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు. దానికి పక్కనే ఉన్నటువంటి మాదాపూర్ పరిస్థితి ఈ విధంగా ఉందని మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. చూసారా ఎంత అంటే వాటర్ అనేది, అంటే ఇక్కడ విస్తారంగా వర్షాలు కూడా పడలేదు, సన్న జల్లు మాత్రమే పడ్డది. అంటే చిన్న చినుకు పడ్డా కానీ ఆ వాటర్ అనేది రోడ్ల మీదకే వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణం చేసేవాళ్ళు మరి నిదానంగా ప్రయాణం చేయాలని, మరి హ్యాపీగా సంతోషంగా వాళ్ళ గమ్యం చేరాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. కాబట్టి హైదరాబాదులో వర్షం అనేది ఇంకా మేఘావృతం అయిపోయింది. ఆకాశం మొత్తం వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే అత్యవసరం అయితేనే బయటకు వచ్చేయండి, వర్షంలో తడవకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.